दो फ्रेंड्स okay. एक था हाथी एक था बकरी दोनों साथ साथ जंगल में जाते बकरी आ, आ, गोट, हाथी मीन्स एलिफेंट दे आर गोइंग गोइंग टू जंगल एंड सेकेंड वन इज हाथी दाली दिखाई दिया और मेरे बकरी बेर दिलाई दिया two friends are going to jungle both of them and seeing other other activities and they have their one tree or uh, one uh, like river and uh, one uh, bear means uh, bear, bear fruits that means there is there how do want to eat the uh, bear and Bakri also wear, but uh, Bakri is the small kid. The small, that's why uh, Bakri is not to the height of uh, Hathi. That's why Hathi was an elephant. She was giving bear for Bakri, and he, he's, she, he was eating very friendly. It's, కాన్సెప్ట్ ఆఫ్ ద టూ ఫ్రెండ్స్ దే ఆర్ బెస్ట్ ఫ్రెండ్స్ ఆఫ్ ద జంగిల్ అవర్ సీయింగ్ ద సో మచ్ ఫ్రెండ్స్ ఆర్ టెల్లింగ్ సమ్ యూ మీన్స్ గుడ్ ఐఎమ్ నాట్ గుడ్ యూ టెల్లింగ్ లైక్ యు నాట్ రీడింగ్ వెల్ ఐఎమ్ రీడింగ్ విత్ దచ్ండ్ ఐ రీడ్ మై ఫ్రెండ్ అండ్ యూ నాట్ మై బెస్ట్ ఫ్రెండ్స్ దచ్్యాండ్ దీస్ ఫ్రెండ్షిప్ దే థ్యాంక్ యూ వెరీ గుడ్ వెల్ తెలియ చెప్పు దీని అర్థం ఏంటో ఒక్కసారి అంటే ఇప్పుడు ఇద్దరు ఇద్దరు అంటే ఇప్పుడు ఏనుగు అను గౌరవం ఉందనమాట వాళ్ళిద్దరూ కలిసి మెలిసి ఉంటారు ఇద్దరు కలిసి ఫారెస్ట్కి వెళ్ళారు అంటే ఇప్పుడు ఫారెస్ట్ అంటే మనకి అడవి అడవి అడవికి వెళ్ళారనమాట అక్కడ వాళ్ళు ఆడుకుంటూ పాడుకుంటూ వస్తున్నారు ఒక దగ్గర ఆగారంట అక్కడ మేకకేమో ఆకలేస్తుందంట బాగా అందుకే అక్కడ ఆగితే అక్కడ వాటర్ ఉన్నాయంట అంటే నీళ్ళు చెరుగుందంట పెద్ద మళ్ళీ అక్కడ బేరు ఉంటున్నాయట అంటే పళ్ళు ఉంటాయి అక్కడ దానికి నోరు వెళ్ళిపోతుంది తినడానికి కానీ అది చిన్నగా ఉండడం వల్ల దానికి అందం కానీ ఆ చెట్లు మాత్రం పళ్ళు ఉన్నాయి కానీ ఇప్పుడు మన ఏనుగు ఎంత పెద్దగా ఉన్నది కదా దాన్ని తొండంతో అన్ని రే అన్నీ ఇలా అంటే దాని తొండాన్ని చెట్టుకి ఇలా గట్టికి పెట్టి రాలిపోయింది ఇప్పుడు హ్యాపీగా తింటుంది మన మేక అన్నీ తినేస్తుంది మళ్ళీ అంటే అచ్చా ఫ్రెండ్షిప్లో అట్లా ఒకళ్ళకు సాయం చేసుకొని ఉండాలన్నమాట ఒకళ్ళు ఒకరు సాయం చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్షిప్లో అందరూ ఇదంతా ఫ్రెండ్షిప్ గురించి అన్నమాట మంచి ఫ్రెండ్షిప్ కోసం ఓకే వెరీ గుడ్ మంచి స్టోరీ చెప్పావమ్మా థ్యాంక్ యూ వెరీ మచ్